అందరికీ నమస్తే అండి. నారా లోకేష్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఉత్తరాంధ్ర జిల్లాల్లో శంఖారావం అనే పేరిట బహిరంగ సభలు నిర్వహిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ శ్రేణులు కార్యకర్తలతో చేస్తున్నారు. సో ఇక చంద్రబాబు నాయుడు గారేమో రా కదలిరా అనే పేరుతో బహిరంగ సభలు జరుగుతున్నాయి. సో ఇలా ఇద్దరు టీడీపీలో ఇద్దరు ప్రధాన నాయకులు, తండ్రి కొడుకులు ఇద్దరు కూడా జనంలోనే ఉన్నారు, కార్యకర్తలతోనే ఉన్నారు, ప్రజల్లోనే ఉన్నారు. పార్టీ కార్యక్రమాలను, పార్టీ రకరకాల విభాగాలను జనంలోకి తీసుకెళ్తున్నారు. అయితే ఇక్కడ కొన్ని అంటే ఎన్నికల దగ్గరకు వచ్చే కొద్దీ రకరకాల మాస్ ఎలిమెంట్స్ బయటకు వస్తాయి, రకరకాల క్యాంపెయినింగ్స్ బయటకు వస్తాయి, రకరకాల సవాళ్ళు బయటకు వస్తాయి. వాళ్ళ మాటల ద్వారా కావచ్చు, వాళ్ళ చేతల ద్వారా కావచ్చు, కొన్ని ప్రజలను బాగా ఆకట్టుకుంటాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక క్యాంపెయినింగ్ స్టార్ట్ చేసింది. అదేంటి, చొక్కాలు మడత పెడుతున్నారు, హ్యాండ్స్ మడత పెడుతున్నారు, స్లీవ్స్ మడత పెట్టి సిద్ధం అని అంటున్నారు. మేము సిద్ధం, యుద్ధానికి మేము సిద్ధం, ఎన్నికలకు మేము సిద్ధం అని చెప్పి షర్ట్స్ మడత పెడుతున్నారు. సో దానికి కౌంటర్గా తెలుగుదేశం పార్టీ ఏం చేసింది, కుర్చీ మడత పెడుతుంది. నిన్న లోకేష్ గారు నిన్నే బహిరంగ సభలో ఆయనే నేరుగా ఒక కుర్చీ పట్టుకొని మడత పెట్టారు. ఇదిగో ఇలా కుర్చీ మడత పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి కుర్చీ కూడా లేకుండా చేస్తాము అని. ఈరోజు ఇంకొల్లులో జరిగిన సభలో కూడా అనగానే సత్యప్రసాద్ గారు, రేపల్లి ఎమ్మెల్యే గారు కూడా అదే తరహాలో చెప్పారు, కుర్చీలు మడత పెట్టి వాళ్ళందరినీ ఇంటికి పంపించాలి అని. అంటే షర్ట్స్ మడత పెట్టడం కంటే కుర్చీ మడత పెట్టి అనేది ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. ఆ గుంటూరు కారం సినిమాలో ఆ పాట వచ్చినప్పటి నుంచి ఆ వర్డ్ బాగా ట్రెండింగ్లోకి వెళ్ళింది. అంతకు ముందు నుంచే ట్రెండింగ్లో ఉండేది. ఆ కుర్చీ మడత పెట్టి తాత మాట్లాడిన తర్వాత బాగా సోషల్ మీడియాలో వైరల్ అయింది. దాన్ని సినిమాలోకి తీసుకొచ్చిన తర్వాత మరింత ట్రెండింగ్లోకి వచ్చింది. సో దాన్ని ఇప్పుడు పొలిటికల్గా వాడుకోవడంలో టీడీపీ సక్సెస్ అయింది. యాక్చువల్లీ వైసీపీ సిద్ధం అనే పేరిట జనంలోకి వెళ్ళారు, జనంలోకి వదిలారు, అది బాగా వెళ్ళింది, జనంలోకి విపరీతంగా వెళ్ళింది సిద్ధం అనే వర్డ్. ఆ ఫ్లెక్సీ కానీ ఆ వర్డ్ కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఎక్స్ప్రెషన్ కానీ వెళ్ళింది. దానికి తగ్గట్టే వాళ్ళు సోషల్ మీడియా క్యాంపెయినింగ్స్లో షర్ట్లు మడత పెడుతూ బాగా హల్చల్ చేస్తున్నారు. వైసీపీ పేజీలు ఏం చూసినా సరే అదే కనిపిస్తుంది. ఎక్కడైనా సరే ఇదిగో షర్ట్లు ఇలా మడత పెడుతున్నారు, ఇలా మడత పెట్టి చూపిస్తున్నారు. సో దానికి కౌంటర్ ఏమిస్తారా టీడీపీ వాళ్ళు అనుకుంటే కుర్చీ మడత పెట్టారనమాట. సో ఇది నారా లోకేష్ గారే తీసుకొచ్చారు. నిన్న ఆయన నేరుగా నిన్నే ఆయన ఒక బహిరంగ సభలో ఆయనే నేరుగా ఆ కుర్చీ బయటకు తీసుకొచ్చి కుర్చీని మడత పెట్టి వార్నింగ్ ఇవ్వడం రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ శ్రేణులకు బాగా ఎక్కింది. సో రెండు పార్టీలు ఎవరికి వాళ్ళు సవాళ్ళు చేసుకున్నారు, సవాళ్లతో జనంలోకి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. సో ఈ కుర్చీ మడత పెట్టి అనేది బాగా ట్రెండింగ్, వైరల్ అయితే అవుతోంది. యాక్చువల్లీ నారా లోకేష్ గారు ప్రతిరోజు ఒక కొత్త టాపిక్తో ఒక్కో సభలో ఒక్కో రకంగా వైసీపీ ప్రభుత్వానికి వార్నింగ్ ఇస్తున్నారు.
రో రోజుకో టాపిక్ని ఆయన హైలైట్ చేసుకుంటున్నారు. వైసీపీ ప్రభుత్వం చేసిన అవినీతినే కాకుండా వైసీపీకి సవాల్ చేయడంలో కావచ్చు, వార్నింగ్ ఇవ్వడంలో కావచ్చు, కార్యకర్తలకు భరోసా ఇవ్వడంలో కావచ్చు, ప్రతిరోజు ఒక్కో నియోజకవర్గంలో ఒక్కో సభలో ఒక్కో తరహా ఒక్కో టాపిక్ని హైలైట్ చేస్తూ వస్తున్నారు. సో దానిలో భాగంగా నిన్న చేసింది కొంచెం హైలైట్గా బాగుందన్నమాట. అలాగే ఈరోజు కూడా శృంగవరపుకోట మీటింగ్లో కూడా కొంత వేరియేషన్ అయితే చూపించారు.